పూర్ణామార్కెట్లో పూజా సామాగ్రి దగ్ధంపై పరామర్శ. బూడిదైన యాభై లక్షల రూపాయల సామాగ్రి, నష్టపోయిన వ్యాపారులను ఆదుకోవాలి. దక్షిణ వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి. విశాఖ దక్షిణం పూర్ణ మార్కెట్లో అగ్ని ప్రమాదంలో నష్టపోయిన వ్యాపారులను ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ ఎమ్మెల్యే, దక్షిణ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ డిమాండ్ చేశారు. అర్ధరాత్రి జరిగిన సంఘటనా స్థలాన్ని దక్షిణ వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి వాసుపల్లి సందర్శించారు. వ్యాపారులను పరామర్శించి అగ్ని ప్రమాదంకు గల కారణాలు, నష్టపోయిన సామాగ్రి విలువ అంచనాల వివరాలను సేకరించారు. ఆకస్మికంగా చెలరేగిన ఈ మంటల వల్ల పదహారు పూజా సామాగ్రి షాపులు పూర్తిగా దగ్ధమయ్యాయన్నారు. సుమారు యాభై లక్షల సరుకు బూడిదవ్వడం దురదృష్టకరమన్నారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేశారని, ప్రమాదం అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు. కానీ షాప్లో ఉన్న సామాగ్రి పూర్తిగా అగ్నికి బూడిదైపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు వార్డ్ ప్రెసిడెంట్ కనకరెడ్డి, జిల్లా సెక్రటరీ అభిరెడ్డి ఆది విష్ణు, జిల్లా B C cell president Sanapala Ravindra Bharat, south publicity wing president Sudha Gangadhar, Nagesh, Batula Ramu, Eswararao, Ishu, Bevara Mahesh, Tadi Raviteja, ముప్పై ఆరవ వార్డ్ ప్రెసిడెంట్ మహ్మద్ షకీల్, దక్షిణ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
దీనికి కరెంట్ సప్లై లేదు. మరి ఎక్కడ ఉంది వైరు? పేరు రాసుకో. ఈ షాపు ఎంఆర్ఐ డిపార్ట్మెంట్ సార్ ఇది.
కాదు సార్, షాపులు పండగ అది క్రిస్మస్ హ్యాపీ న్యూ ఇయర్ కదా సార్, దానివల్ల ఫుల్ స్టాక్ నిన్నే దిగింది. వెనకాతల కలర్స్
మీది సార్ షాపు.
మొత్తం సరుకు కూడా లేదు ఇక్కడ. సీసీ కెమెరా ఉండేది, అది కూడా మొత్తం అన్ని కాల్చేసారు. ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి.
దానికి
చాలా
ఇది ఎంత మీకు నష్టం వచ్చింది? ఐదు షాపులు, ఐదునా?
స్టాక్ నుంచి పాతిక లక్షల రూపాయలు పైన ఉంటుంది సార్. ఎందుకంటే ఇక్కడ హోల్సేల్ ఇస్తాం సార్, అందరూ కంబైన్డ్గా వేరు వేరుగానే తెచ్చుకుంటాం సార్ స్టాక్. అందరూ కలిసి తెచ్చుకుంటాం స్టాక్ ఒకసారి.
పది లక్షల వరకు ఉంటుంది.
ఉంటుంది సార్.
అదే హోల్సేల్.
బట్టల షాప్ కాదు sir, back side happy new year కదా సార్, కలర్స్ అవన్నీ నిన్నే స్టాక్ దిగింది. ఉపేంద్ర.
ఎవరు?
తెలియదు, ఏం తెలియదు సార్.
సార్ వచ్చారు.
ఫుల్ లోడింగ్ వచ్చింది, కనబడుతుంది ట్రాలీలో పెద్ద బండి.
రేటండి బాగా.
బెల్లం కూడా చల్లగైపోయింది. బెల్లం.